వీరు నేపాళ రాజారత్నం గారు భీమవరం వట్టిగూడెం గ్రామం నుంచి వచ్చారు. వీరు యాక్చువల్గా అదృష్టరత్నం లక్ష పదహారు వేల అదృష్టరత్నం వేసుకున్నారు. వేసుకున్న తర్వాత వెంటనే ఆరోగ్యం మంచిగా అవటము, మంచి ఇల్లు కట్టడము, అమ్మాయి విషయంలో మంచి శుభం జరగటము, చాలా సంతోషంగా చెప్పడానికి వచ్చి నాకు ఇప్పుడే సన్మానం చేసి వారు చాలా సంతోషాన్ని తెలియజేయడానికి వచ్చారు. వాళ్ళ దేనికోసం పెట్టుకున్నారు మీరు?
మన ఆరోగ్యం గురించి పెట్టుకున్నాను అయ్యా.
ఆరోగ్యం ఎమ్మటే మంచిగా అయిపోయిందా?
బాగా రెండు నెలల్లో బాగుంది ఎమ్మటే బాగుంది, బ్రహ్మాండంగా సంతోషంగా.
బ్రహ్మాండంగా అయిపోయిందా? చాలా సంతోషంగా ఉన్నారా? ఇంటి విషయంలో మంచిగా అయింది, అమ్మాయి విషయంలో కూడా చాలా మంచిగా అయిందా?
అందరు నా ఆరోగ్యం మంచి పూర్తిగా బాగుందయ్యా. నా అందరికీ ఇంకా నా చేస్తున్న సాయం కొంతమందికి చేయాలని ఉంది, ఎంతోమందికి. ఇప్పుడు మట్టికి ఇద్దరికి నేను సాయం చేశాను.
అంతా మంచిగా జరుగుద్ది. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.